ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Srisailam రోడ్డులో హైవేకి దగ్గరగా ఉన్న ఒక మూడు ఎకరాల వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. భారతదేశంలో వ్యాపారంలో ఉన్న చాలామంది పట్టణ ప్రజలు ప్రధాన నగరాల శివారు ప్రాంతాలు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న అనేక వ్యవసాయ ఆస్తి రకాల నుండి సంభావ్య రాబడిని ఆశిస్తున్నారు. నగరాల్లో పెరుగుతున్న భూముల ధరలు కొరత కారణంగా మార్కెట్లో ఈ తర వ్యవసాయ భూములకు డిమాండ్ పెరిగింది. పట్టణ పెట్టుబడిదారులు స్వయంగా పండించడానికి కొనుగోలు చేయవచ్చు లేదా లాభం కోసం విక్రయించవచ్చు. పట్టణ భూములతో పోలిస్తే వ్యవసాయ భూమి చాలా చౌకగా లభిస్తుంది. అనుకూలమైన ప్రదేశంలో అధిక నాణ్యత, గొప్ప వ్యవసాయ ఆస్తిలో పెట్టుబడి పెట్టడం వల్ల ఆ నిర్దిష్ట భూమిని వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునే స్వేచ్ఛ లభిస్తుంది. ఈ వ్యవసాయ పెట్టుబడి వ్యూహం ద్వితీయ మరియు తృతీయ శ్రేణి పట్టణాల్లోని చాలామంది భారతీయులను ధనవంతులను చేసింది. అనేక కారణాల వల్ల వ్యవసాయ భూమిలో పెట్టుబడి చాలా మంచిది. భారతదేశంలో వ్యవసాయ భూమిని కొనుగోలు చేయడం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాలు, అప్రయోజనాలు మీకు వివరిస్తాను. ప్రయోజనాల్లో చూసుకుంటే ఒకటవది అధిక విలువ రేటు. భారతదేశంలో వ్యవసాయ భూమి ప్రశంస ఇతర రకాల ఆస్తుల కంటే వేగంగా పెరుగుతుంది. ఇటీవలి నివేదిక ప్రకారం భారతదేశంలో వ్యవసాయ భూముల పెరుగుదల రేటు సంవత్సరానికి పది నుండి పదిహేను శాతం వరకు ఉంది. రెండవది పన్ను ప్రయోజనాలు. వ్యవసాయ భూమిలో పెట్టుబడి పెట్టడం వల్ల పన్ను ప్రయోజనాలు లభిస్తాయి. ఉదాహరణకు వ్యవసాయ భూమి నుండి వచ్చే ఆదాయానికి కొన్ని పరిస్థితుల్లో పన్ను మినహాయింపు ఉంటుంది. మూడవది భద్రత. వ్యవసాయ భూమి ఒక స్పష్టమైన ఆస్తి, అంటే ఇది మార్కెట్ హెచ్చుతగ్గులు మరియు ఆర్థిక తిరోగమనాలకు తక్కువ అవకాశం కలిగి ఉంటుంది మరియు వివిధ ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఇక వ్యవసాయ భూమిలో పెట్టుబడి పెట్టడం వల్ల కలిగే నష్టాలు. వ్యవసాయ భూములు కొనుగోలులో అనేక లోపాలు ఉన్నాయి. ప్రధాన లోపాలు మొదటిది వచ్చేసి వ్యవసాయ భూములను అమ్మకానికి పెడితే తొందరగా ఎవరు కొనరు. దానిపైన ఆర్ఓఐ, దీనినే మనము రిటర్న్ ఆఫ్ ఇన్కమ్ అంటాము. ఆర్ఓఐ అనేది చాలా తక్కువగా ఉంటుంది. స్వయంగా వ్యవసాయం చేస్తే తప్ప లక్షలు కోట్లు రూపాయలు వెచ్చించి కొనే వ్యవసాయ భూమిలో పావులా వడ్డీ కూడా కష్టమే, ఎలాంటి లాభము ఉండదు. రెండవది, సారవంతమైన వ్యవసాయ భూమిని నివాస ఆస్తిగా మార్చలేము కాబట్టి మార్పిడి సవాల్తో కూడుకున్నది. ఒక ఆస్తి వ్యవసాయం నుండి గృహ వినియోగానికి మార్చడానికి పరిగణలోకి తీసుకుంటే అది పూర్తిగా పొడి భూమిగా ఉండాలి. తరి పొలాలు మార్పిడి చేసే అవకాశము చాలా వరకు ఉండదు.
మూడవది, ల్యాండ్ సీలింగ్ చట్టం కింద కొన్ని భారతీయ రాష్ట్రాలు భూ యాజమాన్యంపై ఆంక్షలు కలిగి ఉన్నాయి. తద్వారా రాష్ట్రంలో ఎలాంటి భూమిని కొనుగోలు చేయవచ్చో చేయకూడదో ముందుగానే నిర్ధారణ చేసుకోవాలి. నాలుగవది, భారత చట్టాల ప్రకారం భారతదేశంలో ఎన్ఆర్ఐలు వ్యవసాయ భూములలో ఎలాంటి పెట్టుబడి పెడతాలో తెలుసుకోవాలంటే ఎన్ఆర్ఐలు భారతదేశంలో ఎటువంటి వ్యవసాయ భూమిని కొనుగోలు చేయడానికి అనుమతించబడరని తెలుసుకోవడం బాధాకరం. ఐదవది, స్థానిక చట్టాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. స్థానిక వ్యవసాయ భూమి నియమాల గురించి తెలియకపోతే మరియు వ్యవసాయ భూమిలో పెట్టుబడి పెట్టడానికి సంబంధించిన లావాదేవీలలో వ్యవసాయ భూమి కొనడం చాలా సవాలుగా ఉంటుంది. ఇది ఒక భారతీయ రాష్ట్రం నుండి మరొక రాష్ట్రానికి భిన్నంగా ఉంటుంది, ఎందుకంటే ప్రతి రాష్ట్ర రాజ్యాంగం ముఖ్యమైనది కాబట్టి. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి మూడు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల్లో ఉంది. Srisailam road O R R exit fourteen outer ring road నుండి సైట్ వరకు సుమారు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. Srisailam Highway నుండి కేవలం రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది బీటీ రోడ్ బిట్టు కాదు. బీటీ రోడ్ నుండి సుమారు ఐదు వందల మీటర్ల మట్టి రోడ్డు ఉంటుంది. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. రోడ్డు ఫేసింగ్ వచ్చేసి రెండు వందల యాభై ఫీట్లు ఉంటుంది. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి. అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. చుట్టూ పచ్చని పొలాలు వీడియోలో చూడవచ్చు. ఇందులో బోర్ బావి లేదు, బోర్ వేసుకోవాలి. నీటికి ఎలాంటి లోటు లేదు. చుట్టూ వ్యవసాయ భూములు వీడియోలో చూడవచ్చు. భూమి వరకు వెళ్ళడానికి పూర్తిగా బీటీ రోడ్డు ఉంటుంది. కేవలం ఐదు వందల మీటర్లు మాత్రమే మట్టి రోడ్డు ఉంటుంది. ప్రస్తుతం ఇందులో పత్తి పండిస్తున్నారు. ఈ బిట్టు పూర్తిగా రెక్టాంగిల్ షేప్ దీర్ఘ చతురస్ర ఆకారంలో ఉంటుంది. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఫామ్ హౌజ్లకు, వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి భూమి కొనుక్కున్న తర్వాత తొందరలోనే మళ్ళీ అమ్మకాలు జరుపుకోవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి మరియు విలేజ్ మ్యాప్ తీసుకొని సర్వే నంబర్ పొజిషన్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇక పదే పదే చెప్పే విషయం ఏంటంటే, ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతిసారి చెప్తున్నానని అనుకోకుండా చెప్పిన విషయాలన్నింటి మీద దృష్టి సారించండి. ఎలాంటి సమస్యలు లేని ఆస్తిని కొనుక్కొని మనశ్శాంతిని దక్కించుకోండి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, డిజిటల్ భూమి సర్వేలు టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింకులో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం డెబ్బై లక్షలు చెప్తున్నారు. సమయానుచితంగా రైతులు ధరలు మారుస్తున్నారు కాబట్టి రోజులు గడిచే కొద్దీ ధర పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. వాహనం నడిపే సమయంలో మేము ఫోన్ ఎత్తడం కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దయచేసి మీరు ఎలాంటి ఆస్తి వెతుకుతున్నారో వివరాలు వాట్సాప్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకు ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి విశ్లేషణ, మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.